మీరు కూడా ఇలా యమ్మీ యమ్మీ పప్పుచారు చేయాలనుకుంటున్నారండి? తిన్న వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని ఎలా చేశారండి మాకు కూడా చెప్పండి అని ఖచ్చితంగా అడగాల్సిందే. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను రివర్స్‌లో పెట్టానని మీరు రివర్స్‌లో చేయకండి. 2 కప్స్ కందిపప్పు కడిగేసుకొని మంచిగా పసుపు, కొంచెం ఆయిల్, వాటర్ యాడ్ చేసుకొని అయితే పప్పు మంచిగా ఉడికిపోయేదాకా విజిల్ పెట్టుకోండి. తర్వాత మనం పప్పుచారు అన్నాం కాబట్టి ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, అందులోకి ములక్కాయ ఉంటే సూపర్‌గా ఉంటుందండి. నా పప్పు అయితే ఉడికిపోయింది. అవి కూడా ఒక పక్కనైతే చక్కగా ఉడకబెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఇందులోనే ఇక్కడే ఒక ట్రిక్ ఉందండి. చూడండి మంచిగా వీడియోని స్కిప్ చేయకుండా, ఓకేనా? ఇందులో కొంచెం వాటర్, ఉప్పు, కారం అనేది యాడ్ చేసుకొని కొంతసేపు మన ఉల్లిపాయ, టమాటా అనేది త్వరగానే మగ్గిపోతాయి కదా! మగ్గిన తర్వాత మనం ఉడకబెట్టిన పప్పు కొంచెం వాటర్ కలిపేసి మనం ఉడకబెట్టిన వెజిటేబుల్స్‌లో అయితే యాడ్ చేయాలండి. అప్పుడు ఆ వెజిటేబుల్స్‌లో ఉడుకుతుంది కదా పప్పు అనేది. అప్పుడు అది ఇంకా టేస్ట్ బాగా పెరుగుతుంది మన పప్పుచారుకి. నేను వీడియోలో చూపిస్తున్నానుగా, మీరు కూడా అలానే చేయండి. ఖచ్చితంగా తిన్న వాళ్ళైతే ఎలా చేసావు పప్పుచారు సూపర్‌గా ఉంది అంటారనమాట. పప్పు గుత్తితో అయితే మెదుపుకోండి. పప్పు మంచిగా మెదిపితేనే బాగుంటుంది అనమాట, ఓకేనా? చింతపండు అయితే ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇలా ఉడకబెట్టిన తర్వాత చింతపండు రసం వేసి మరగపెట్టేసి తాలింపు పెట్టేసుకోవటమే. చాలా టేస్ట్‌గా ఉంటుందండి. పప్పు మనం వెజిటేబుల్స్‌లో వేసి ఉడకబెట్టినప్పటికే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ అలాగే మనం సాంబార్ పొడులు బయటవి కాకుండా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం శనగపప్పు, కొంచెం కందిపప్పు, కొంచెం పెసరపప్పు వేసి లైట్‌గా డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకొని మనం పప్పుచారులో వేసుకుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్ అండి. బయట ఎక్కడ తిన్నా మనకు ఆ రుచి అనేది రాదు. ఎవరైనా మన పప్పుచారుకి ఫ్యాన్స్ అయిపోవాల్సిందే మరి. మీరేమంటారు? మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పేయండి. నేను పప్పుచారు చేశానండి. సూపర్‌గా నచ్చింది. ఇంట్లో పిల్లలకి ఏంటి పెద్దవాళ్ళకి అందరికీ బాగా నచ్చిందనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా మంచి మంచి కామెంట్స్ వస్తాయి. అండ్ అలాగే నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching guys. ఇదిగోండి చూస్తున్నారు కదా, అలా 2 మరుగులు మరిగించి వేడి వేడి అన్నంలో పప్పుచారు వేసుకొని తింటే అద్రిపోద్దండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు వేసేసుకొని వేడి వేడి అన్నంలో బాగా ఆకలి వేసినప్పుడు తినండి. అస్సలు వదిలిపెట్టే ఛాన్సే లేదండి. This is the video guys. Thank you for watching. Bye bye.